కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు బూత్ స్థాయి అధికారులకు ఇస్తున్న శిక్షణ కార్యక్రమాలలో భాగంగా గురువారం నల్గొండ జిల్లా ఎనభై ఎనిమిది మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గం వేములపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బిఎల్ఓలకు ఉద్దేశించి ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరయ్యారు.
కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు బూత్ స్థాయి అధికారులకు ఇస్తున్న శిక్షణ కార్యక్రమంలో భాగంగా గురువారం నల్గొండ జిల్లా ఎనభై ఎనిమిది మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గం వేములపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బిఎల్ఓలకు ఉద్దేశించి ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి కలెక్టర్ హాజరయ్యారు. తప్పులు లేని పారదర్శక ఓటర్ జాబితా తయారీలో బిఎల్ఎస్ల పాత్ర ప్రధానమని, ఓటర్ జాబితా తయారీలో అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి జాబితా రూపొందించాలని, ప్రజాస్వామ్యానికి ఓటర్ జాబితా ముఖ్యమని, అర్హులు మాత్రమే ఓటరుగా ఉండేలా చూడాలని, నాయకుల ఎంపికలో ఇది ప్రముఖ పాత్ర పోషిస్తుందని తెలిపారు. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఎన్నికలలో ఓటర్ జాబితా కీలకమన్నారు. శిక్షణ కార్యక్రమాన్ని బిఎల్ఓలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శిక్షణ సందర్భంగా సిబ్బందికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆమె అధికారులను ఆదేశించారు. వేములపల్లి తహసీల్దార్ హేమలత, మాస్టర్ ట్రైనర్లు తదితరులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు.